Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి సంస్థ నుంచి ఒక బంపర్ ఆఫర్ వచ్చిందండి. అది కూడా ఏంటంటే సచివాలయ Asst. పోస్టులు, అంటే జూనియర్ Secretariat Asst. పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. అన్నీ కూడా permanent and central government jobs. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే women candidates, S C, S T, physically handicapped and E S M వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. మనకు దీనికి అర్హత మినిమం టెన్ ప్లస్ టూ ఉంటే చాలన్నమాట. అంటే ట్వెల్త్ స్టాండర్డ్ ఉంటే చాలు. మీకు salary forty seven thousand four one five forty seven థౌజండ్కి పైనే వస్తుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే N I O dot R E S dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీకు ఇక్కడ వేకెన్సీస్ అని ఉంది కదా, పర్మనెంట్ అని క్లిక్ చేయండి. ఇక్కడే తెలుస్తుంది మనకి ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అని. Recruitment of junior secretariat assistant అని ఉంది కదా, వ్యూ అనేది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడే అన్నీ వస్తాయి చూడండి. Advertisement కోసం ఇది క్లిక్ చేయొచ్చు. అప్లై చేయాలి అంటే ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసి ఎక్స్టర్నల్ లింక్ ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. మీరు అప్లై చేయాలంటే ఫస్ట్ మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంది. అది క్లిక్ చేస్తే న్యూ రిజిస్ట్రేషన్కి డీటెయిల్స్ అన్నీ ఇచ్చి రిజిస్టర్ అని క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ అయినాక లాగిన్ అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్ అయిన ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవి ఇచ్చి లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. సో ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సిఎస్ఐఆర్ సంబంధిత సంస్థ అయినటువంటి N I O, National Institute of Oceanography, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారండి. ఆన్లైన్లో అప్లై చేయడానికి మీకు twenty sixth May already start అయిపోయింది. అప్పటి నుంచి మీరు last date of submission of online application వచ్చేసి ట్వంటీ ఫోర్త్ జూన్ వరకు టైం ఉందన్నమాట. వన్ మంత్ పాటు టైం ఇస్తున్నారు. సో ట్వంటీ ఫోర్త్ జూన్ లోపు మీరు అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. పోస్ట్ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు, ఇక్కడ చూద్దాం. ఫస్ట్ మీకు ఏంటంటే జేఎస్ఏ జూనియర్ Secretariat అసిస్టెంట్లో మీకు త్రీ ఉన్నాయన్నమాట. జనరల్ ఉంది, తర్వాత ఫినాన్స్ అండ్ అకౌంట్స్ ఉంది, స్టోర్ అండ్ పర్చేజ్. ఈ విధంగా జూనియర్ Secretariat అసిస్టెంట్లో త్రీ టైప్స్ ఉన్నాయి. మళ్ళీ అందులో మీకు ఎలా ఉన్నాయి, జనరల్లో వచ్చేసి మీకు టెన్ పోస్టులు ఉన్నాయి. టెన్లో అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అందరికీ ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్లో కూడా ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు.
అదేవిధంగా junior secretariat assistant finance and అకౌంట్స్లో సిక్స్ ఉన్నాయండి. సిక్స్లో కూడా అన్రిజర్వ్డ్, రిమైనింగ్ వాళ్ళు అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా స్టోర్స్ అండ్ పర్చేజ్లో మీకు త్రీ పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులన్నిటికీ కూడా మినిమం ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ ఏజ్ అనేది Last Date ఉంది కదా, ట్వంటీ ఫోర్త్ జూన్ వరకు చెక్ చేసుకోవాలన్నమాట. దీనికి మీకు గ్రూప్ సి కిందకు వస్తుంది, నాన్ గెజిటెడ్ ఆఫీసర్ పోస్టులు అనమాట. లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. మీకు nineteen thousand nine hundred basic pay ఉంటుందండి. ఎలవెన్సెస్ అన్నీ కలుపుకొని thirty six thousand two twenty rupees వస్తుందన్నమాట శాలరీ. అండ్ తర్వాత జేఎస్టీ జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి సిక్స్ పొజిషన్స్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఉంది. ఓబీసీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. Minimum age limit eighteen, maximum twenty seven years వరకు అప్లై చేసుకోవాలి. గ్రూప్ సి నాన్ గెజిటెడ్ కిందకు వస్తుంది. పే లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారు. దీనికి basic pay twenty five thousand five hundred నుండి eighty one thousand one hundred ఉంటుందండి. అలవెన్సెస్ అన్నీ కలుపుకొని forty seven thousand four one five అనమాట. మీకు శాలరీ ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా government permanent jobs. Education qualification ఏముండాలి అంటే జూనియర్ Secretariat Asst. అన్నిటికీ కూడా టెన్ ప్లస్ టూ అంటే మీకు twelfth Class స్టాండర్డ్తో మీరు పాస్ అయ్యి మీకు కంప్యూటర్ టైపింగ్ అనేది వస్తే చాలన్నమాట. ఒకవేళ టైపింగ్ రాని వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా టైపింగ్ నేర్చుకోండి. ఈలోపు మీకు సరిపోతుంది అటెండ్ అవ్వడానికి. జాబ్ రిక్వైర్మెంట్ ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుందో ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి కూడా మీకు ten plus two or twelfth standard ఉండి స్టెనోగ్రఫీ స్కిల్స్ అనేవి తెలిస్తే చాలన్నమాట. దీనికేమో టైపింగ్ తెలియాలి, దీనికేమో స్టెనోగ్రాఫర్ పోస్ట్ కాబట్టి స్టెనోగ్రఫీలో స్కిల్స్ తెలిస్తే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే women candidates, S C, S T, P W B D, ex service man వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు లేదు, మీరు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాకుండా అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. ఫీజు లేని వాళ్ళు అస్సలు ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. చాలా మంచి అవకాశం. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్. అండ్ అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మళ్ళీ కేటగిరీని బట్టి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనకి కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనమాట. దీన్ని బేస్ చేసుకొని, అంటే ఓన్లీ ఎగ్జామ్ బేస్ చేసుకొని మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఇది ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు జూనియర్ Secretariat Asst. పోస్టులు ఉన్నాయి కదా, అన్నిటికీ జనరల్, ఎఫ్ అండ్ ఎస్ఎన్పి అన్నిటికీ కూడా ఒకే ప్యాటర్న్ ఉంటుంది.
మోడ్ ఆఫ్ ఎగ్జామ్ చూడండి, computer based objective type multiple choice questions. Standard twelfth standard ఉంటే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు. Two hours thirty minutes time ఇస్తారు. ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుందన్నమాట. ఇందులో మీకు పేపర్ వన్ అండ్ పేపర్ టూగా స్ప్లిట్ చేస్తున్నారు. పేపర్ వన్లో నైంటీ మినిట్స్కి మీకు mental ability test hundred questions, two hundred marks, అంటే ఒక క్వశ్చన్కి టూ మార్క్స్ అనమాట. ఈ పేపర్ వన్లో మీకు నెగిటివ్ మార్కింగ్ ఉండదు. అదేవిధంగా పేపర్ టూలో మీకు వన్ అవర్ టైం ఇస్తారు. General awareness fifty, English language fifty questions. ఒక క్వశ్చన్కి త్రీ మార్క్స్ అండి. ఒక నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది ఒక రాంగ్ ఆన్సర్కి పేపర్ టూలో. అండ్ మీకు కంప్యూటర్ టైపింగ్ అన్నాం కదా, ఇది చూడండి స్పీడ్ ఇంగ్లీష్లో అయితే thirty five words per minute type చేసేలా ఉండాలి. హిందీ అయితే thirty words per minute type చేసేలా ఉండాలి. మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రాఫిషియన్సీ టెస్ట్ అంటే ఇది పెడతారనమాట. బట్ ఇదేంటంటే క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి కంగారు పడక్కర్లేదు. ఓన్లీ ఎగ్జామ్ మీరు త్రూ అయితే చాలు. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, computer based multiple choice questions. తర్వాత twelfth standard two hundred questions ఉంటే టూ అవర్స్ టైం ఇస్తారు. దీనిలో మీకు paper one and paper two అలా ఏం లేదు. General intelligence and reasoning fifty questions, general awareness fifty, English language and comprehension hundred questions ఉంటాయి. పాయింట్ టూ ఫైవ్ మార్క్ అంటే వన్ ఫోర్త్ మార్క్ అనేది కట్ చేస్తారనమాట ఒక రాంగ్ ఆన్సర్కి. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుందంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి విశాఖపట్నంలో ఉంటుందండి. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముంబై, కొచ్చి కూడా తీసుకోవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా మంచి అవకాశం, మన రాష్ట్రంలో చేసుకునే అవకాశం కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.